బాబు నాయక్, మన వృద్ధులకు ఆశ్రమాలు వాళ్ళ అమ్మ కమలమ్మ వారి వర్ధంతి సందర్భంగా మన వారికి వస్త్రదానం చేస్తున్నారు. వారికి మన ఆశ్రమం తరఫున, మీ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు. రంగనాయక్ అంట జ్ఞాపకార్థం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మేము వచ్చిన కారణం ఏమంటే, మా నాన్నగారు పరమపదించి దాదాపు ఒక సంవత్సరం కావస్తుంది. ఈ సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం, సో మనం ఏజ్డ్ పీపుల్స్ కాబట్టి మన తోటి వయసున్న వాళ్ళకి ఏదైనా చేద్దామన్న వాటిలో ముఖ్యంగా ఏముందంటే వృద్ధులకి బట్టలు చాలా అవసరం, అది ఎసెన్షియల్. అదేవిధంగా వచ్చేసి నాన్నగారు చెప్పిన వాళ్ళకు కడుపు నిండా ఒక పూట భోజనం అనేది, నాన్నగారు ఎందుకంటే చాలా కష్టంతో పాతకాలంలో ఆ సమస్యలు అధిగమించి మా ఫ్యామిలీని ఒక ఉన్నతమైన స్టేజ్కి, ఒక స్థాయికి తెచ్చాడు కాబట్టి, సో ఆయన ఆశయాలకు అనుగుణంగా కూడా మేము కూడా వచ్చేసి ప్రతి సంవత్సరం ఇదే విధంగా చారిటీ చేస్తామని తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వాహకులకి సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి, గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. ఎగతాళి ఎదురే పడినా, అవమానం నిన్ను ఆపినా, ఆగిపోక అడుగేస్తే కదా శిఖరంలా నిలిచేది నీవు.
అడ్డంకులు ఎన్ని వచ్చినా, అలసత్వం నిన్ను చేరినా, తలబడుతూ నిలబడితే కదా సమరంలో గెలిచేది నీవు. ప్రయత్నమే నీ తోడుంటే ఎదురేముందిరా, ప్రపంచమే నీ మాటంటే వినదా ముందరా. ఆ రోజే ఈ లోకం మొత్తం నీ వెంటే అడుగులు వేయగా, ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా. సందేశం ఇస్తుంది సమయం నీకేరా, ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా. సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నిన్ను చూసి విసిరే నవ్వులు, నిన్ను హేళన చేసే మాటలు ఆపలేవు నీలో ఉన్న పోరాడేటి ధైర్యాన్ని. నీకోసం చేసే కుట్రలు, నీపైనే వేసే నిందలు దాచలేవు నీతో ఉన్న కొట్లాడేటి స్థైర్యాన్ని. ఈ శక్తిని మనలో నింపే మాటలు కావాలి, ఆ వేదిక ఉన్నది పదరా ముందుకు సాగాలి. గంప నాగేశ్వరరావు గారి ఇంపాక్టుతో నడవాలి. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.